సార్ చెప్పండి సార్, ఇంకా గత కొద్ది రోజుల్లోనే ఎన్నికలు రాబోతున్నాయి. సో ఈ 5 ఏళ్లలో పాలనలో ఉన్నటువంటి వైసీపీ గురించి మీ అభిప్రాయం ఏంటి?
నాకు తెలుగుదేశం అంటే అభిమానం. జగన్ చేసిందంటే అరాచక పాలన, ప్రజల్లో బాగా నాటుకుపోయింది. వైసీపీ అయితే ఎక్కడ రాదు. nellore అయితే నారాయణ గెలవకపోయినా కూడా మంత్రి ఉన్నప్పుడు మంచి పనులు చేసాడు. ఈయన వచ్చి చేసింది ఏమీ లేదు, కొట్లాటలు తప్ప ఇంకేది వేరేది ఏమీ లేదు. నారాయణ కంపల్సరీ గెలుస్తాడు. రాష్ట్రం మొత్తం మీద కూడా 139 సీట్లు tdp కి వస్తాయి.
ఏంటి మీరు అంటే telugu desam party అంతగా గెలవటానికి అనుకూలించే అంశాలు ఏమున్నాయి అనుకుంటున్నారు?
ఎంతో మంది ముఖ్యమంత్రులు పనిచేశారు. చంద్రబాబు చేసిన పనులు ఎవడీ చేయలేదు. చంద్రబాబు ఉన్న మంచితనమే telugu desam party గెలుస్తుంది.
ఓకే, పోనీ మన nellore city సంబంధించి లాస్ట్ టైం నారాయణ గారు చాలా తక్కువ మార్జిన్తోనే ఓడిపోయారు. ఈసారి అతనికి ఎలాంటి అవకాశం ఉంది అనుకుంటున్నారు?
రెండోది, కార్యకర్తలను కూడా దగ్గర దగ్గర తీసుకుంటే 50,000 మెజార్టీ వస్తుంది నారాయణకి. కార్యకర్తలను దగ్గర చేర తీసుకుంటే ప్రతి కార్యకర్త మళ్ళీ కలిసి పనిచేస్తే 50,000 మెజార్టీ వస్తుంది.
ఓకే, సో nellore city సంబంధించి నారాయణ గారు గెలుస్తారా మీరు అంటున్నారు, అంతేనా?
ఖచ్చితంగా గెలుస్తాడు. వ్యక్తి మంచోడు, పనులు చేసే క్యాండిడేట్ గెలుస్తాడు.
సరే, thanks.